మాది దేవనూరు గ్రామం. నా పేరు ఇంగే రవీందర్. నేను డైరెక్టర్గా కూడా ఇలా పనిచేసినాను. మళ్ళా కోఆర్డినేటర్ కూడా నేను పనిచేశాను. నాకు పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్నది. పదిహేను సంవత్సరాల నుండి పార్టీకి సేవలు చేసుకుంటూ కేసీఆర్ ప్రభుత్వం చాలా బాగున్నదని పది సంవత్సరాలు ఏ ఆటంకాలు లేకుండా రైతులకు కొనుగోలు కేంద్రాలు కానీ, మొక్కజొన్నలు కొనుడు కానీ, ప్రతి ఒక్కటి నీరు కానీ నిధులు కానీ అన్నీ సమకూర్చి మంచిగా ఇచ్చినారు. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెలి ఏ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చెప్పడానికే సరిపోతున్నది. ఏమి ఇవ్వడం లేదు, ఏమి చేయడం కూడా లేదు. నీళ్లు లేక కొన్ని రైతులు ఎంతోమంది చాలా ఇబ్బంది పడి పంటలు ఎండిపోయి మందు సీసాలు పట్టుకొని త్రాగడానికి కూడా తాగి చనిపోయిన వాళ్ళు కూడా మళ్ళా ఉన్నారు. కాంగ్రెస్ పాలన మళ్ళా వస్తే మళ్ళీ అదే రీతిగా ఉంటుందని ఇప్పుడు మళ్ళా కే కేసీఆర్ ప్రభుత్వం రావాలని ప్రజల్లో చాలా బే అవి చాలా ఉత్స ఉద్దేశపూర్వకంగా చాలామంది రైతులు కానీ కార్యకర్తలు కానీ ముందుకు నడవాలని చాలా కోరుకుంటున్నారు. మీటింగ్ కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినందుకు ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. మరియు మీటింగ్ మా విలేజ్ నుండి ఒక పదిహేను వందల మంది మేము పోవడానికి సిద్ధంగా కూడా ఉన్నాము, పోవడానికి సిద్ధంగా ఉన్నాము.
పాదయాత్ర. నా పేరు దుగ్నాల యాదగిరి, గ్రామ గ్రామ శాఖ అధ్యక్షుని నేను. రేపు సభకు అత్య అత్యత ఉచితంగా అందరూ ఒక పదిహేను వందల మందితోని పాదయాత్రతోని బయలుదేరుతున్నాం దేవుని గ్రామం.
ఓకే, మీకు కేసీఆర్ పాలనలో మీకు నచ్చిన అంశాలు ఏంటండి?
కేసీఆర్ పాలనలో అన్నీ మాకు నచ్చినాయి, ఇలా ఏమీ నచ్చలేవు ఇప్పుడు. ఇక
ఓకే, కేసీఆర్ ఏం చేయలేదు అది ఇది అని అంటున్నారు కదా ప్రతిపక్షాలు.
అంతా బూటకం అది. ఇక
ఉమ్. ఇప్పుడు మరి కే ఇవి సంవత్సరంన్నర నుంచి బయటకు రాకుండా ఇప్పుడు బయటకు వచ్చిండ్రు. ఆ, ఇది ఓన్లీ కేసీఆర్ ఓన్లీ ఉనికి కోసమే, గుర్తింపు కోసం చేస్తున్నాడు ఇదంతా అంటున్నారు కదా. చెప్పండి చెప్పండి ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ గెలుస్తాడంటారా?
రావాలని కోరుకుంటున్నాను రాదు.
కేసీఆర్ రావాలని అందరం కోరుకుంటున్నారు, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అందరూ ఆయన ఉత్సాహంతో అందరూ ఉత్సాహంతో ఉన్నారు, ఆయన బయటికి వెళ్తానని కోరుకుంటున్నాం. రైతు బంధు, రైతు రైతు బీమా అన్నీ ఇచ్చిండు కాబట్టి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అన్నీ ఇచ్చిండు కాబట్టి కేసీఆర్ అంటే అందరికీ ఇష్టమే.
కళ్యాణ లక్ష్మి.
నా పేరు మోరె మహేందర్, గ్రామం దేవనూరు, ధర్మసాగర్ మండల్, హన్మకొండ జిల్లా. టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ టైం సమయం నుండి ఉద్యమంలో పనిచేసినాం మేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉద్యమం పార్టీలనే పనిచేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే ఇరవై ఏడు రజతోత్సవ మహాసభలకు అధిక జనాలతో వెళ్ళి సభను విజయవంతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కేసీఆర్ గారి పాలన మాకు చాలా బాగా నచ్చింది కనుకనే ఉద్యమ పార్టీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము అదే పార్టీలో ఉన్నాము. రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, కేసీఆర్ కిట్ కానీ ప్రతి ఒక్కటి రైతు పక్షపాతి అంటే ఇవాళ కేసీఆర్ గారే. ఆయనను ఇమిడించుకోలేని ప్రతిపక్ష పార్టీలు ఆయనను ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిండు, ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేడు, వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలి, అసెంబ్లీకి రావాలి, అది ఇది అని చెప్పి తనకు నచ్చని వ్యక్తులు తనని ఏ విధంగా కించపరచాలి, ప్రజల ప్రజల లోపల ఆయనను గుడ్విల్ లేకుండా చేద్దామనే కోణం మీద ఆలోచించి తనను వాడుకుంటున్నారే తప్ప రైతుల పక్షాన ఇలా రైతు బిడ్డ అంటే కేసీఆరే. ఇప్పటివరకు జరిగిన చరిత్ర లోపల ప్రతి ఒక్క సీఎంలు వచ్చినా కూడా రైతు పక్షాన సీఎం అంటే కేసీఆర్ గారే వచ్చిండు, అతనే రైతు పక్షపాతి అని చెప్పి మేము సభాముఖంగా అందరం కేసీఆర్ పార్టీ పెట్టిన ఇరవై ఏడవ తారీఖు జరగబోయే రజతోత్సవానికి పాదయాత్రన మేము మా ఊరు నుండి బయలుదేరి సంతోషంగా బయలుదేరిపోయి మళ్ళీ రాబోయే ఎలక్షన్లలో మా కేసీఆర్ను మేము మా పార్టీని గెలిపించుకొని గద్దెకెక్కుదామని చెప్పి భరోసా మీద మేమున్నాం. జై హింద్.
అష్రఫ్ మహమ్మద్ అష్రఫ్, మాది వచ్చి విలేజ్ దేవనూరు, ధర్మసాగర్ మండలం.
పేరు చెప్పు.
అప్పుడు
మైక్ మీ వైపు.
అప్పుడు మా పాలన అంటే తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణను ఇప్పుడు వచ్చిన అబద్ధాల పాలన నడుస్తుంది. మొత్తానికి అబద్ధాల పాలన. చెప్పిన మాట ఒక్కటి హామీగా కరెక్ట్ టైంగా ఏది రాలే.
సార్, ఇప్పుడు మరి ఇరవై ఐదు సంవత్సరాలు కేసీఆర్ రజతోత్సవం జరుపుకుంటున్నారు. మరి ఈ క్రమంలో మీకు బాగా గుర్తుండిపోయే అంశాలు ఏంటి?
గుర్తుండిపోయేటి మా పది సంవత్సరాలల్లా జరిగిన పనులు ఎక్కడికి పోని అవుపడుతూనే ఉంటాయి. దానివల్ల మేము రేపు ఎల్లుండి జరిగేపోయేది ఇక్కడి నుంచి వెళ్ళి పాదయాత్రగా పదిహేను వందల మంది ఈ దేవుని నుండి నడకతోటి వెళ్ళిపోయి ఆయనకు స్వాగతం పలుకుతాం మేము.